ఆదిపరాశక్తి అక్కమ్మ దేవత ప్రసన్నం. అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం నిన్న మొన్నటి రోజున కుందుర్పి మండల కేంద్రం నుండి విద్యుత్ నగర్ మీదుగా కదరంపల్లిపు ప్రధాన రహదారి పక్కన దుబ్బబ్బ గారి వ్యవసాయ క్షేత్రంలో వెలిసియుండు శ్రీ అక్కమ్మ దేవాలయం వద్ద లోక కళ్యాణార్థం వినాయక కుమారస్వామి శివలింగం నందీశ్వర విగ్రహం ప్రతిష్టాపన కార్యక్రమం బ్రాహ్మణోత్తముల వేద మంత్రోచ్చరణలతో అత్యంత వైభవంగా విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆ స్వామివార్ల గురించి కొన్ని ముఖ్యమైన విశేషాలను తెలుసుకుందాం. గణపయ్య విజయం, విజ్ఞానం, ఆటంకాలను తొలగించేవాడు. షణ్ముఖుడు అనగా కుమారస్వామి, శివపార్వతుల తనయుడు, వినాయకుని తమ్ముడు, దేవతల సేనాధిపతి. ఈయనకే స్కందుడు అని, కార్తికేయుడు అని, శరవణుడు అని, సుబ్రహ్మణ్యుడు అని కూడా పేర్లున్నాయి. ఈయన వాహనము నెమలి. స్కంద పురాణాలలో ఈయన గాథ వివరంగా ఉంది. ఇతన్ని కొలిచే పర్వదినం సుబ్రహ్మణ్య షష్ఠి. ప్రతి సంవత్సరం మార్గశిర శుద్ధ షష్ఠి రోజు జరుపుకుంటారు. ఈయన బ్రహ్మచారి అని కూడా చెబుతారు. ఒకరోజు కార్తికేయుడు ఒక పిల్లిని గిల్లితే ఆయన తల్లికి బుగ్గ మీద గాయమయ్యిందట. అప్పుడు జగజ్జనని, నాయన, ఈ ప్రపంచంలోని ప్రతి ప్రాణిలోనూ నేను ఉన్నాను, నేను కానిది వేరే ఏది లేదు, ఈ సృష్టి అంతా నేనే, అందువల్ల నువ్వు ఎవరిని గాయపరిచినా నన్ను గాయపరిచినట్లే అని చెప్పింది. అది విన్న కార్తికేయుడు పెళ్లి చేసుకోకూడదని నిశ్చయించుకున్నాడు. అందరు స్త్రీలలోనూ తన తల్లిని మూర్తి భవించి ఉంది కనుక తాను ఇక ఎవ్వరిని పెళ్లాడలేను అనుకుని కార్తికేయుడు బ్రహ్మచారిగా ఉండిపోయాడు. అలాగే శివలింగం అంటే శివుని ఆకారం అని అర్థం. పురుషలింగం, స్త్రీలింగం అంటే పురుష ఆకారం, స్త్రీ ఆకారం అని అర్థం. అంటే శివలింగం సర్వ శుభప్రదమైన దైవాన్ని సూచిస్తుంది. నిఖారమైన దైవానికి రూపం లేదు. సాకారమైన దైవానికి ఆకారమే శివలింగ రూపం. ప్రపంచంలో లింగం ఎన్నో రూపాల్లో ప్రజల గౌరవాన్ని పొందుతుంది. నంది నందీశ్వరుడు శివుని వాహనం, శివుని సేవకుడిగా కైలాసలోక సేనలకు అధిపతిగా కూడా ఉంటాడు. శైవ సిద్ధాంత సాంప్రదాయ ప్రకారం శైవ మత జ్ఞానాన్ని ప్రచారం చేయడానికి ఎనిమిది వేర్వేరు దిశల్లో పంపబడిన నంది ఎనిమిది మంది శిష్యులైన సనక, సనాతన, సనందన, సనత్కుమార, తిరుమలార్, వ్యాఘ్రపాద, పతాంజలి, శివయోగ మొదలైన మునులకు ఈయనే ప్రధాన గురువు. వియత్నం హిందువులు చనిపోయినప్పుడు నంది వచ్చి వారి ఆత్మను వియత్నం నుండి భారత పవిత్ర భూమికి తీసుకువెళ్తారని అక్కడి వారు నమ్ముతారు. మరిన్ని విగ్రహ ప్రతిష్టా కార్యక్రమాలు తిలకించే ముందు వీక్షకులకు చిన్న మనవి. ఈ లోక కళ్యాణార్థం నిర్వహించే కార్యక్రమాన్ని మరింత మందికి తెలియాలంటే ప్రతి ఒక్కరూ మీరు ఈ వీడియోను లైక్ చేయడం ద్వారా వారు కూడా తిలకించి పుణ్యఫలాన్ని పొందగలరు. కావున తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మరిన్ని విగ్రహ ప్రతిష్టా కార్యక్రమాలు తిలకించే ముందు వీక్షకులకు చిన్న మనవి. ఈ లోక కళ్యాణార్థం నిర్వహించే కార్యక్రమాన్ని మరింత మందికి తెలియాలంటే ప్రతి ఒక్కరూ మీరు ఈ వీడియోను లైక్ చేయడం ద్వారా వారు కూడా తిలకించి పుణ్యఫలాన్ని పొందగలరు. కావున తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనో సుఖినో భవంతు. ఇప్పుడు మన బ్రాహ్మణోత్తములు కార్తీక్ శాస్త్రి గారు తెలిపిన కొన్ని విశేషాలను చూద్దాం. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. అలాగే తప్పకుండా షేర్ చేయండి.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. హరశంభో మహాదేవ విశ్వేశ మరవల్లభ శివశంకర సర్వాత్మన్ నీలకంఠ నమోస్తుతే. శ్రీ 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 అక్కమ్మగార్ల దేవతలు సప్తమాతృకలు కుందుర్పి గ్రామము కదరంపల్లి మహంతపురం గ్రామ మధ్యలో నివసించున్నటువంటి ఈ యొక్క తోట పర్యావరణం నందు ఈ అక్కమాంబ దేవతలు సప్తమాతృకలు పన్నెండు సంవత్సరాలు దాదాపుగా అయింది ప్రతిష్ట జరిగి. ఈరోజు నిన్నటి రోజున ఈ రోజున వినాయకుడు మరియు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, భవానీ శంకర స్వామి, అలాగే నందీశ్వరుల యొక్క స్థిర యజ్ఞ ప్రతిష్టాపనలో భాగంగా నిన్నటి రోజున ప్రాతకాలంలో గణపతి పూజ, స్వస్తి పుణ్యావాచనం, గంగ పూజ, అలాగే స్వామివారి యొక్క పంచగవ్య ప్రాసన, రక్షాబంధనము, భక్తాదులందరూ రక్షాబంధనం ధరించి ఆ యొక్క ఆచార్యాది ఋత్వీకరణ పూజ, కలశస్థాపన, ప్రధాన కలశస్థాపన మరియు మహాగణపతి హోమము, అగ్ని ప్రతిష్టాపన ఇత్యాది కార్యక్రమాలు నిన్నటి సాయంత్రం రోజున, నిన్నటి మధ్యాహ్నం గ్రామోత్సవం నిర్వహించడం జరిగింది విగ్రహాలకు. అలాగే మహాస్నపన కార్యక్రమం, సాయంకాలం మహాగణపతి హోమం, రాషోడ్న హోమం, వాస్తు హోమం మరియు రుద్ర స్వాహాకార హోమము మరియు దుర్గా హోమము ఇత్యాది హోమాది కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. నిన్నటి రాత్రి సమయంలో స్వామివారికి ధాన్యాదివాసము మరియు క్షీరాదివాసము, ఫలాదివాసము, పుష్పాదివాసము ఇత్యాది కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే ఇవాళ బ్రాహ్మీ ముహూర్తంలో ఉదయం స్వామివారి యొక్క యంత్ర ప్రతిష్టాపన కార్యక్రమం మరియు స్వామివారి యొక్క విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ అయ్యాక కలన్యాస హోమాలు, ప్రాణప్రతిష్ఠ హోమాలు, ప్రతిష్టాంగ హోమాలు చేసి స్వామివారి యొక్క విగ్రహాలకన్నింటికీ ఆ యొక్క కళాత్మకమైనటువంటి న్యాసాలు మరియు ఆ కలన్యాసం చేసినటువంటి హోమాల యొక్క సంపాదాజ్యంతో స్వామివారికి ప్రాణప్రతిష్టాపన ఇత్యాది కార్యక్రమాలు, కక్షాగ్ని జ్వాల, గోదర్శనము మరియు మహామంగళహారతి, తీర్థప్రసాదాలు, అలాగే భక్తాదులందరికీ అన్నప్రసాదన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతున్నది. అందరూ యావన్ మంది భక్తాదులు ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని ఇంకా శివుడికి, వినాయకుడు, వరసిద్ధి వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వరునికి, నందీశ్వరునికి, అక్కమ్మ దేవతలకు కృపకు పాత్రలు కావాల్సిందా కోరుచున్నాం. ఓం నమః శివాయ. బహుధా వదంతి పేషకుంసే దేవ పరమే జనిత్రే సా నో విరాడ విరాడ నామ స్ఫురంతి వాగ్దేవి జుషదాగమిదకం హవిః చచ్చ దేవాంతం జ్యోతిరా అమృతేనత్యం అస్య విజ్ఞానాయ బహుదాని దీయతే తస్య సజన్న శ్రీమసి మానోహాసీద్విషచక్షుణం ఆయురన్యః ప్రతీర్యతాం ఆనందా చక్షుషా వయం జీవా జ్యోతిరశీమహి శివజ్యోతిరమృతం శ్రోత్రేణ భద్రముదా శృణ్వంతి సత్యం శ్రోత్రేణ వాచం బహుదోద్యమానం శ్రోత్రేణ మోదశ్చ మహశ్చ శ్రూయతే. ఓం
శక్తి ప్రాణాః ఏవమాత్మాని దేవ్యాంచ దేవీం న్యాసం కృత్వా విగ్రహమూర్ధానం కూర్చేన స్పృశ్యేత్ జపే. అధరే సంతు శత్రవః ఇంద్ర ఇవ ఇంద్ర ఇవ వృత్రాహ అపక్షేత్రాణి విందజన్ అపక్షేత్రాణి విందజన్ ఇంద్ర ఏనమదీదరత ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవ అవిక్రమ్ అయం చ బ్రహ్మణస్పతిః ధ్రువంత ఇంద్రశ్చ అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువ.
అసునీతిర్వాజశ్చ పరప్రాణమః.
తపః పురుషశీర్షోభ్యాముపస్థాయిత. ఓం
సహస్రాక్ష సహస్రపాద భూమిన్ విశ్వదారస్య అత్యతిష్టదశాంగులం
పురుషేవేదం సర్వం ఉదామృతత్వశేషానः యన్యేనాచరోహతే ఏతావానస్య మహిమాదోజ్జాయాగుశ్చ పూరుజः పాదోశ్చ విశ్వాభూతాని త్రిపాదస్య త్రిపాదోత్వదైత్పురుజः పాదోऽస్యः భవాత్మనः తతో విశ్వవ్యక్రామదో జాజనానజనేధి తస్మాద్ విరాడజాయితా విరాజో అధిపూరుషः
యద్భూతం యచ్చ భవ్యం ఉదామృతత్వశేషానः యదన్యేనాతిరో ఏతావానస్య మహిమా అజోజ్జాయోగశ్చ పూరుషः పాదో విశ్వభూతాని త్రిపాదస్యామృతం దివే త్రిపాదోత్తపదే పురుషः పాదోऽస్యేహ తతో విశ్వచక్రామదో జాజనాననే తస్మాద్ విరాడజాయత విరాజోధిపురుషः చదాదోత్తరిష్టదా పశ్చాద్మమిమతోపరः దేవాయజ్ఞమదన్వదా వసంతోऽస్యాసీరాజ్యం గ్రీష్మయజ్ఞశ్చరద్యభిः సప్తాస్య సంప్రదయः త్రిసప్తశమితకృతాः దేవాయజ్ఞం తన్వానాः తయ్యజ్ఞం మహిప్రవార్చన్నా వర్షం జాతమకృతः తేన దేవాయజంతా సాధ్యార్హేష్టే తస్మాదజ్ఞా సర్వద సమృతం ప్రజాజ్యం పశోగుంచక్రే వాయువ్యానో అరణ్యాన్ గ్రామ్య తస్మాదజ్ఞా సర్వవదः రజస్సామాని జగ్నిరే తస్మాగం జగ్నిరే తస్మాత్ తస్మాదజాయతా తస్మాదస్వా అజాయంతా ఏకైకోపజాతः గావో జగ్నిరే తస్మాత్ తస్మాత్ జాతాజామయः యత్పురుషం విదలోకదధావ్యకల్పయన్నముఖం బాహూరూపాదాముచ్యతే బ్రాహ్మణోऽस्य ముఖమాసీత్ బాహూరాజన్యకృతः పురోధరస్య యజ్ఞైష్యావద్రాజం యోత్రో చంద్రమా మనసో జాతः చక్షో సూర్యో అజాయితామయాచంద్రశ్చ ప్రాద్వాయుర్జాయితానాభ్య ఆసీదन्तరిక్షం విష్ణోభ్యో సమోత్తరామృతస్రోత్రాదుదారోరాజం కల్పయన్న వేదాహమేదం పురుషం ఆదిత్యవర్ణం సమస్తమారే సర్వాణి రూపాణి చిత్తధీరः నామాని కృత్వా
యత్పురుషేణ హవితా దేవాయజ్ఞమదన్వదావసన్నోऽస్యాదిరాజ్యం గ్రీష్మ యజ్ఞశ్చరత్వహే సప్తాశ్చాసంప్రదయः తస్సప్తశమితకృతాः అవజ్ఞం వృజం వసోదయజ్ఞం భర్జ ప్రోక్షన్నా వ్రజం జాతమకృతः తేన దేవాయదంతా సాధ్యార్హేస్తదే తస్మాద్యజ్ఞः సర్వజः సంవృజం వృజదాజ్యం విరోగస్తాగశ్చక్రే వాయువ్యానో ఆరణ్యాన్ గ్రామ్యాస్తయే తస్మాత్ సామానిజగ్నరే సిందాగోశజగ్నరే తస్మాదోజస్తస్మాత్ జాయతా తస్మాదస్వాజాయంతా జేకేచోపజాతతः కామో హజగ్నరే తస్మాదోజస్మాత్ అజావజः యత్పురుషం యతదః కజతావ్యకల్పయన్నముఖం నమస్తకో బాహుర్వా ఊరోపాదాముచ్యేతే బ్రాహ్మణోऽస్య ముఖమాదేత బాహూరాజన్యకృతः ఊరో తదస్య యజ్ఞైష్యావద్రాగం యోత్రో జాయతాచంద్రమా మనసో జాతः తదాచంద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయుర్జాయితానాభ్య ఆదేదంతరిక్షం వేష్ణోభ్యో సమోత్తరావత్రాత్మర్జస్రోత్రాదారోరాజం కల్పయన్న వేదాహమేదం పురుషం ప్రాంతనం సర్వాణి రూపాణి విజయధీరः నామాని కృత్వా విసర్గాస్తే దాతా పురస్తాజమదో జహారజస్ప్రవిద్వాన్నజంతస్రహాదవయం విద్వాన్మదయో ధీరాణ్యః పంతాయనాయ విద్యతే యజ్ఞైన దేవాః
జమదాజహార శుక్ర ప్రవిద్యామిన సదస్రహాదవయం విద్వానమృతయో దేనాన్య పంథాయనాయ విద్యతే తేన దేవా తాని ధర్మాయ ప్రథమాన్యా సన్నదేహనాకం మహిమార్సంతే పూర్వే సా
మదిపతిస్తమావస్వస్మిన్ బ్రహ్మణస్మిన్ పురోధాయామస్మిన్ కర్మణస్యాం దేవో జాగృత్వా వస్త్రరూపాణి
పదార్థ సమర్పయామి. సర్వోపచార పూజాని సమర్పయామి. గురునాథ వరదేవతాభ్యో నమః.
విష్ణవే పరమాత్మానో మరుతో గణానామధిపతస్తమా మదితో మరుతో గణానామధిపతయస్తే మావస్వస్మిన్ బ్రహ్మక్షత్రే శ్యామస్యాం పురోధాయామస్మిన్ కర్మణస్యాం దేవో జాగృత్వా మరుభ్యో గణానామధిపతయో.
నమిత్యాయ పంచోపచార పూజాని సమర్పయామి. అది.
ఆ.
ఒక రౌండే కదా. పదండి.
సంతాహం కరుణానిధిః కరుణయా మార్తాండవం సేయదౌ కౌసల్యా నిజగర్భజం భూపురదే జన్మన్యసాధారణే యదే శ్రీరఘునాయకస్య శరణం కుర్యాత్ సదా మంగళం.
జాత శ్రీ రఘునాయక శరణం ధ్యేయా సదా మంగళ సులగ్నాన సులగ్నే సావధాన సుముహూర్తే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన
సావధాన సులగ్నా సావధాన సుముహూర్తే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. ఓం పూర్ణాహుతిముత్తమాం జుహోతి సర్వం why
మాంజుహోతి సర్వం why పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అనైవ why
సర్వమేవాప్నోతి
నమస్కారం చేసుకో.
పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి.
పూర్ణాహుతిః
ఓం
మదోర్ధారాంజోతి మదోర్మేధారా సతదేవాహూయతే కృతశ్చ వా ఏతమేనావస్తం లోకే పిన్వమానే ప్రతిష్ఠిత ఆజ్యం దహోతి తేజో వా ఆజ్యం తేజోవచోర్ధారాజే తదేవాత్రైవ దోర్ధారా కామానేవావరుందే యాది బహోర్జగ్నే బృహస్పతిరుక్తమదానదేవం నిహిత్విష్టే దేవాసోక్తమాస పృథివీమా ధర్మామాహిమో మదవనశ్చ మధుజనశ్చ మధువర్షామి మధుమనుష్యామి మధుమయే వాచమత్యాదకృతోజన్యా మనుష్యేభ్యస్తమ్మా దేవా అవందయో భాజే పితరో నమదంతు.
పదోర్ధ పిన్మమాజో ఆజ్యేన జుహోతి తేజో వా ఆజ్యం యదా దేవ బృహస్పతిరుత్తమదానే సంచే దేవాసో ఓత్తమాస పృథివీమా ధర్మామాహిమో దేవర్మద మదనిశ్చే మదవశ్యామదవర్ష్యా మదవనేన్ దేవేభ్యో వాచమిద్రం సరోజన్యా వృక్షే అవంతు శోభాయీ పితరో నమదంతు. ఓం శాంతి శాంతి శాంతి. పూర్ణాహుతి ముహూర్తోస్తు సుముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు. అగ్నిం పరిషించతే.
గోవింద మహాసభ అనంత
మాధవ అనంత కేశవ
కేశవ
కేశవ కృష్ణ విష్ణోః ఋషికేశ వాసుదేవ నమోస్తుతే.
కృష్ణ విష్ణోః హృషీకేశ వాసుదేవ నమోస్తుతే.
అయ్యిండే వాళ్ళు సైడ్కి రండి అబ్బా, మీరు తిరగండి అబ్బా.
అయిన వాళ్ళు సైడ్ ఇవ్వండి, అక్కడ పెట్టండి. ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన. ఓం నమ ఇతి చతుస్సముద్ర పర్యంతం సర్వే జనాః సుఖినో భవంతు.
చెప్పాలి చెప్పాలా. ఓం నమ శివాయ చెప్పాలా, శరణాలు చెప్పాలా.
ఓం నందీశ్వరాయ నమః.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ,
విష్ణురక్రమః నమో బ్రహ్మణే తామేవ
ఓం నమ శివాయ. చెప్పాలా. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
శాంతి. సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి. మూడైనాయా?
ఓం నమ శివాయ.
మూడైనాయా?
ఇదే లాస్ట్.
పోయేస్తానా? పోయిరా పోండి. రాపా లోపల పద.
నీ బాధ ఏడుంది?
ఆయన ఊరికే ఉండరా. ఆయన ముందే సాధొస్తాడు.
ఓం నమ శివాయ.
స్వామి అంటాడు. వస్తూనే అడిగేది ఫస్ట్.
చెప్పాలా? ఓం నమ శివాయ.
తింటా ఏం టిఫిన్లు పెడతారు లేదు చెప్పండి అట్లా. ఆ, రండి రండి.
మూడైనాయా? పై
బలా నువ్వు తీసుకొని రాదే లోపలికి.
పైకి ఎక్కించేది ఎవరు? పైకి పోయేది. ఓం
నమో భగవతే రుద్రాయ.
ఓం భునక్తు సహ వీర్యం కరవావహై
ఇది వినాయకుడు స్వామి. తేజస్వినావధీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి. పోసే బలా బాగా గట్టి పోయి.
నమో బ్రహ్మణే నమో
నమస్తగ్నే నమ పృథివ్యే నమ ఓషధీభ్యః నమో వాచే నమో వాచస్ప.